ఓం సాయిరామ్ అండి. రేపే కోటి సోమవార వ్రతం, అంటే ముప్పై తారీఖు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు. మరి రేపు గురువారం కదా, సోమవారం ఎలా అన్నారని మీకు డౌట్ రావచ్చు. ఎప్పుడైతే కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రం వస్తుందో అది ఆ రోజు కోటి సోమవార వ్రతం అని అర్థం. అంటే ఇప్పుడు మనకు ఎన్ని వంద సంవత్సరాలు బతికినా జీవించినా కూడా మా అంటే వెయ్యి, రెండు వేలు, ఐదు వేలు సోమవారాలు వస్తాయి. కానీ రేపు ఒక్కరోజు మాత్రం శివుణ్ణి పూజిస్తే అభిషేకం, అర్చన, ఏ రకమైన ఓం నమ శివాయ మహా మంత్రం చదువుకోవడం, కోటి సోమవారాలు చేసినంత పుణ్యం వస్తుంది. పూర్వజన్మల పాపాలు పోతే ఈ జన్మలో కూడా పాపాలు అనేది పోకుండా పుణ్యం కూడా చాలా వస్తుంది. అంతేకాకుండా మనం ఎవరైనా కోల్పోతే, ముఖ్యంగా కొడుకు ఎక్కడన్నా వెళ్ళిపోయినా, బిడ్డ ఎక్కడన్నా వెళ్ళిపోయినా, లేదా భార్యాభర్తలు విడాకులు తీసుకుందా అనుకుంటారు కానీ ఇంకా అఫీషియల్గా విడిపోలేదు, అలాంటి వాళ్ళు కానీ మీ డబ్బులు నష్టం జరిగిన వారిని ఇవ్వకపోయినా, ఏ విషయమైన పెళ్లి, ఉద్యోగం, ఏదైనా కోరిక కోరుకోవచ్చు అండి. రేపు చాలా మంచిది, నెరవేరే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అంతేకాకుండా శ్రవణ నక్షత్రం అంటే వెంకటేశ్వర స్వామి నక్షత్రం కాబట్టి రేపు వెంకటేశ్వర స్వామి గుడికి, రాముడు, కృష్ణుడు, వెంకటేశ్వర స్వామి గుడి కూడా వెళ్ళి ఆశీర్వచనం అనేది తీసుకోండి. రేపు ఉదయం పది లోపు వీలైతే ఆవు దూడ ఉన్న వాటికి ఏదైనా పూజ చేయండి, ఆహారం పెట్టండి. ఆవు తినే ఆహారం మాత్రమే పెట్టండి. ఉదయం పది లోపు మాత్రమే చేయండి. ఆవు దూడ లేకపోతే ఉట్టి ఆవుకైనా పెట్టండి. రేపు ఎంత పుణ్యం చేసుకుంటే దానికి కోటి రేట్లు పుణ్యం వస్తుంది. ఏ పాపం చేసినా కోటి రేట్లు వస్తుంది, పుణ్యం చేసినా కూడా రేపు కోటి రేట్లు వస్తుంది. కాబట్టి రేపు సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.